హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రూమ్లోకి వచ్చిన అలేఖ్య తన్ని ఇద్దరు నవ్వుకుంటారు. పాపమే దర్శి అన్నయ్య నిజం చెప్పచ్చు కదా, నువ్వు తన్ని ప్రేమిస్తున్నావు అని చెప్పేదాన్ని, కానీ నేను చెప్పేదానికన్నా తనంతట తాను తెలుసుకోవాలి, అందుకే చెప్పట్లేదు. తరుణి చిరుకోపంగా, నువ్వు ఇలా వాటిని భయపెడితే ఎలా తెలుస్తుంది? చూడు తరుణి, నేను దర్శిని ప్రేమిస్తున్నాను, కాదు అనడం లేదు, కానీ నా క్యారెక్టర్ని దాచిపెట్టి తన ముందు అమాయకురాల్లా ఉండటం నాకు నచ్చదు. తను నన్ను మాత్రమే కాదు నా క్యారెక్టర్ని కూడా చూసి ఇష్టపడాలి. అప్పటి వరకు ఇంతే. ఒకవేళ దర్శి అన్నయ్య నీ ప్రేమని ఒప్పుకోకపోతే ఏం చేస్తావు? హలో, మైండ్లో ఆ థాట్ పెట్టుకోకు. దర్శి ఖచ్చితంగా నా ప్రేమని యాక్సెప్ట్ చేస్తాడు. ఇక్కడ ఉన్నది ఎవరు? అలేఖ్య. నాకు నచ్చింది, నేను ఇష్టపడింది ఖచ్చితంగా దక్కించుకొని తీరుతాను. దర్శి ఒప్పుకునే వరకు ట్రై చేస్తూనే ఉంటాను. నువ్వు అన్నంత పని చేస్తావు. ఇప్పటికే లేట్ అయింది, పడుకుందామా? ఇద్దరు బెడ్పై పడుకుంటారు. తరుణి నిద్రపోతే అలేఖ్య మాత్రం తను దర్శిని ఎలా చూసిందో, ఎప్పటి నుండి ప్రేమించిందో గుర్తు తెచ్చుకుంటుంది. తరుణి అలేఖ్య ఇద్దరు ఒకే కాలేజీలో చదివేవారు. అలేఖ్య ఒక్కోసారి తరుణి ఇంటికి వెళ్ళేది. ఒకసారి అలేఖ్య కాలేజ్ నుండి బయటకు వస్తుండగా తరుణి ఎవరో అబ్బాయితో మాట్లాడుతుండడం చూసి తన దగ్గరికి వెళ్ళేసరికి ఆ అబ్బాయి వెళ్ళిపోతాడు. తరుణిని అడిగితే అతను మా చిన్నన్నయ్య దర్శి అని చెప్తుంది. ఎందుకో తెలియదు కానీ దర్శిని చూసిన తొలిచూపులోనే పడిపోతుంది అలేఖ్య. ఆ తర్వాత తరుణి ఎప్పుడన్నా వీడియో కాల్ చేస్తే అందులో దర్శిని చూస్తూ ఉండిపోయేది. కానీ అవతలి వాళ్ళకి కనపడకుండా మేనేజ్ చేసుకునేది. తరుణి అలేఖ్యని చూసి డౌట్ పడి అడిగేసరికి అలేఖ్య దర్శిని ప్రేమిస్తున్నాను అని చెప్తుంది. దాంతో తరుణి హ్యాపీగా ఫీల్ అయి దర్శి గురించి నిజం చెప్తుంది. అలేఖ్య అంతా విని తరుణితో, నేను ప్రేమించింది తనని, తన బ్యాక్గ్రౌండ్ చూసి కాదు. అయినా మనం అందరం ఉండగా తను ఎవరి లేనివాడు ఎందుకు అవుతాడు అని అంటుంది. తరుణి ఆనందంగా అలేఖ్యని హగ్ చేసుకుని, thanks Alekhya, నువ్వు మా అన్నయ్య గురించి తప్పుగా అనుకోవద్దు అని తన గురించి చెప్పాను, కానీ నువ్వు అర్థం చేసుకున్నావు, నాకు అది చాలు. నా జాన్ వాడిని విడిచిపెట్టే సమస్య లేదు అంటుంది అలేఖ్య. అంతా గుర్తుకు రాగానే అలేఖ్య చిన్నగా నవ్వుకొని దర్శిని తలుచుకొని నిద్రపోతుంది. బాల్కనీలో కూర్చున్న అన్వి కన్నీళ్లు పెట్టుకుంటూ నేనెందుకు ఈయనకి దూరంగా ఉండాలి అనుకుంటూనే దగ్గరవుతున్నా. అయినా నేనెలా ఆయనకి ముద్దు పెట్టాను? వంశీకి దూరంగా ఉండటం నా వల్ల కావట్లేదు. కానీ దూరంగా ఉండాలి. అలా ఉండాలంటే దీనికి ఒక్కటే పరిష్కారం, విడాకులు. అవును, విడాకులు ఇస్తే నేను వంశీకి దూరంగా ఉండొచ్చు అనుకుని విరక్తిగా నవ్వుకొని, మీకు దగ్గరవుదాం అనుకున్నప్పుడు మీరు నాకు దూరంగా ఉన్నారు. ఇప్పుడు మీరు దగ్గరవుతుంటే నేను దూరం అవుతున్నాను. ఏంటో నా జీవితం నాకే అర్థం కావట్లేదు అనుకుని కొద్దిసేపు అక్కడే ఉండి విడాకులు గుర్తురాగానే వంశీతో మాట్లాడాలి అని రూమ్లోకి వెళ్తుంది. ద్రోణ సోఫాలో కూర్చొని కనిపించేసరికి తన ముందుకు వెళ్ళి నిలబడుతుంది. ద్రోణ అన్వి వచ్చింది గమనించి కావాలనే తన వైపు చూడడు. అన్వి కోపంగా నేను మీతో మాట్లాడాలి అంటుంది. ఇదేంటి కారం నేను తింటే మంట దేనికి వస్తుంది అనుకుని ఏం మాట్లాడాలి అని అన్వి వైపు చూస్తాడు. అప్పటి వరకు ద్రోణాన్ని చూసి మాట్లాడిన అన్వి తన వైపు చూడగానే ఫేస్ పక్కకు తిప్పుకొని నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ద్రోణ లేచి వాటర్ బాటిల్ తీసుకొని ఏంటి అని వాటర్ తాగి బాటిల్ అక్కడ పెట్టేస్తాడు. నాకు విడాకులు కావాలి అని అడుగుతుంది అన్వి. ఎందుకు ఆకులు కుట్టించుకోవడానికా అంటాడు ద్రోణ కూల్గా. విడాకులు అడిగితే ఎక్కడ కోపంగా తిడతాడో అనుకున్న అన్వికి కూల్గా మాట్లాడుతూ అందులో వెటకారం మిక్స్ చేసి మరీ మాట్లాడగానే కోపం వస్తుంది. కోపంగా అతని వైపు చూసి, వంశీ నేను సీరియస్గా అడుగుతున్నాను, ఇస్తే ఏం చేస్తావు? అన్వి మనసులో ఆకులన్నీ కుట్టించుకొని వడ్డించుకొని తింటాను అనుకుంటుంది. అది విని ద్రోణ ఫేస్కి చెయ్యి అడ్డం పెట్టుకొని నవ్వుకుంటాడు. అన్వికి మళ్ళీ ఏదో తట్టి వినేశాడా అనుకుని ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ చెయ్యి అడ్డం పెట్టుకోవడం వల్ల తనకి తెలియదు, అతను వినలేదు అనుకుని రిలాక్స్ అవుతుంది. అన్వి బయటికి మాత్రం నన్ను అనుమానించే వాళ్ళతో నేను ఉండను, వెళ్ళిపోయి జాబ్ చేసుకుంటూ బతుకుతాను. సరే, నేనైతే డైవర్స్ ఇవ్వను, అలా అని నిన్న ఆపను, నీతో రాకుండా ఉండను. ఇంతకాలం నా కోసం హౌస్ వైఫ్గా ఉన్నావు కదా, ఇప్పుడు నీ కోసం హౌస్ హస్బెండ్గా ఉంటాను. అన్వి ఆశ్చర్యంగా అయోమయంగా, అదేంటి మీకు చాలా బిజినెస్లు ఉన్నాయి కదా, మీరు నాతో వస్తే ఎలా, అవన్నీ ఎవరు చూసుకుంటారు? ద్రోణ చిన్నగా నవ్వి, అవన్నీ చూసుకోవడానికి చాలామందే ఉన్నారు కానీ అంటూ తన చెంపపై చేయి వేసి, నీకోసం నేను ఒక్కడినే కదా ఉంది అనేసరికి అన్వి షాక్ అవుతుంది. అప్రయత్నంగా కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా వాటిని బలవంతంగా ఆపి, అది కాదు అనేంతలో అన్వి బలవంతంగా ఆపిన అప్పటికే తన కళ్ళల్లో సన్నటి కన్నీటి పొరని చూసిన ద్రోణ, చాలు ఇంకేం మాట్లాడకు, ఇప్పటికే చాలా లేట్ అయింది, పడుకో అని బెడ్పై పడుకోబెట్టి తను కూడా పడుకుంటాడు. అన్వి అసహనంగా ఫీల్ అవుతుంది. ద్రోణ నిద్రపోవడం చూసి, ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు, నాకు దూరంగా ఉండండి వంశీ, నా వల్ల కావట్లేదు, మీరు ఇలా ప్రేమను చూపిస్తుంటే నాకు ఏం చేయాలో తెలియట్లేదు అనుకుంటూ ఉండగా తనకి ఏవో మాటలు గుర్తు రాగానే భయంగా అనిపిస్తుంది. అప్పటి వరకు కళ్ళు మూసుకునే అన్వి మాటలు వింటున్న ద్రోణ తట్టుకోలేకపోతాడు. అతి కష్టం మీద కంట్రోల్ చేసుకున్నాడు. తను భయపడ్డం గ్రహించి నిద్రలో ఉన్నట్టుగా అన్విపై చేయి వేసి దగ్గరికి తీసుకుంటాడు. అది ఎక్స్పెక్ట్ చేయని అన్వి షాక్ అవుతుంది. ద్రోణ వైపు చూసేసరికి తను నిద్రలో ఉన్నట్టు కనిపిస్తాడు. అతని గుండె చప్పుడు లీలగా వినిపించేసరికి ధైర్యంగా అనిపించి అప్రయత్నంగా అతని ఎదపై తలపెట్టి ద్రోణ వైపు చూస్తూ, వంశీ నేను బాధలో ఉంటే మీకు తెలుస్తుందా, లేకపోతే నిజంగానే నిద్రలో నన్ను పట్టుకున్నారా? ఇలా ఎందుకన్నానో తెలుసా? మన పెళ్లి రోజు ముందు వరకు మీరు నాతో కోపంగా ఉండడమే చూశాను, కానీ మన పెళ్లి రోజు తర్వాతే తెలిసింది మీ ప్రేమ. మనసులో ప్రేమని పెట్టుకొని దాన్ని వ్యక్తపరుస్తూనే దాన్ని కోపంగా చూపించడం తెలిసింది. అందుకే నాకు అనిపిస్తుంది మీ గుండె చప్పుడు వింటే నాకు చాలా ధైర్యంగా ఉంటుంది. నాకు ఏం గుర్తు రావట్లేదు తెలుసా? ఇవన్నీ మీరు మేల్కొని ఉండగా చెప్పాలి, కానీ నాకు ఆ అవకాశం లేదు అనుకుని అతని నుదుటిపై ముద్దు పెట్టి దూరంగా జరగబోతుంది. కానీ ద్రోణ గట్టిగా పట్టుకోవడం వల్ల దూరంగా జరగలేకపోతుంది. తను అలాగే విడిపించుకోబోతుంటే ద్రోణ ఇంకో చేతిని వేసి కొంచెం గట్టిగా పట్టుకొని పడుకుంటాడు. అన్వి ప్రయత్నం ఫలించకపోవడంతో ఇంకా చేసేదేం లేకపోవడంతో అలాగే ద్రోణ గుండె చప్పుడు వింటూ తెలియకుండానే ప్రశాంతంగా నిద్రపోతుంది. ద్రోణ కళ్ళు తెరిచి అన్వి వైపు చూసి, నిజంగానే నువ్వు పిచ్చిదానివే, దూరంగా ఉందాం అనుకుంటావు, కానీ నీకు తెలియకుండానే దగ్గరైపోతావు. ఎందుకు నువ్వు భయపడుతున్నావో నాకు తెలియదు. ఆ భయాన్ని పోగొడతాను. నీ భయాన్ని కారణం నేను అనుకున్న వాళ్ళు అని తెలియాలి అనుకుంటూ కోపంగా మారిపోతాడు.